ఇజ్రాయెల్-హమాస్ యుద్ధంలో కీలక పరిణామం చోటు చేసుకుంది. గాజా స్ట్రిప్లో శాంతి పునరుద్ధరణ కోసం అమెరికా ప్రతిపాదించిన శాంతి ఒప్పందాన్ని అంగీకరిస్తున్నట్లుగా పాలస్తీనా ప్రకటించింది. పాలస్తీనా నిర్ణయంపై ట్రంప్తో పాటు ఇజ్రాయెల్ ప్రధాని హర్షం వ్యక్తం చేశారు. శాంతి ఒప్పందంపై పాలస్తీనా నిర్ణయాన్ని స్వాగతిస్తున్నామని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. మరిన్ని వివరాలు. గత రెండేళ్లుగా ఇజ్రాయెల్ దాడులతో సర్వస్వాన్ని కోల్పోయిన గాజా ప్రజలకు ఊరటనిచ్చేలా కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఇజ్రాయెల్ పాలస్తీనా మధ్య శాంతి పునరుద్ధరణ కోసం ముందడుగు పడింది. ఇరు దేశాల మధ్య యుద్ధాన్ని ముగించేలా, బందీలను విడుదల చేసేలా అమెరికా ప్రతిపాదించిన శాంతి ప్రణాళికలో కొన్ని అంశాలను అంగీకరిస్తున్నట్లుగా పాలస్తీనా బృందం తెలిపింది. గాజా శాంతి ప్రణాళికను అంగీకరించకపోతే తీవ్ర పరిణామాలను ఎదుర్కోవాల్సి ఉంటుందన్న అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ హెచ్చరికల నేపథ్యంలో హమాస్ దిగివచ్చింది. అధికారాన్ని వదులుకోవడానికి, మిగిలిన బందీలను విడుదల చేయడానికి సైతం పాలస్తీనా సుముఖత వ్యక్తం చేసింది. గాజా స్ట్రిప్ పరిపాలనను పాలస్తీనా జాతీయ ఏకాభిప్రాయం ఆధారంగా అరబ్, ఇస్లామిక్ మద్దతుతో కూడిన స్వతంత్ర పాలస్తీనా సంస్థకు అప్పగించడానికి సిద్ధంగా ఉన్నామని ప్రకటించింది. అయితే గాజాలో నేతన్యాహు సేనలు వెంటనే దాడులు ఆపాలనే డిమాండ్ పాలస్తీనా చేసింది. చర్చలకు తాము సిద్ధంగా ఉన్నామని పునరుద్ఘాటించింది. గాజా భవిష్యత్తు సహా పాలస్తీనియన్ల హక్కులపై సమగ్రంగా చర్చలు జరగాలని హమాస్ ఆకాంక్షించింది. కీలక ప్రతిపాదన అయిన నిరాయుధీకరణ గురించి మాత్రం హమాస్ తన ప్రకటనలో ఎటువంటి స్పష్టతనివ్వలేదు. ఇజ్రాయెల్ హమాస్ మధ్య తాజా పరిణామాలను ట్రంప్ బిగ్ డేగా అభివర్ణించారు. బందీలంతా తమ కుటుంబ సభ్యులను చేరుకుంటారని ట్రంప్ వీడియో సందేశంలో పేర్కొన్నారు. గాజా స్ట్రిప్పై దాడులు ఆపాలని ఇజ్రాయెల్ను ఆదేశించారు. శాంతికి హమాస్ సిద్ధంగా ఉన్నట్లుగా భావిస్తున్నానని ట్రూత్ సోషల్ మీడియా వేదికగా పేర్కొన్నారు. ఇజ్రాయెల్ వెంటనే దాడులు ఆపితే బందీలను సురక్షితంగా తిరిగి తీసుకురావచ్చన్నారు. శాంతి ఒప్పందానికి సంబంధించి భాగస్వామ్య పక్షాలతో చర్చలు జరుగుతున్నాయని, త్వరలోనే వివరాలు వెల్లడిస్తామని ట్రంప్ తెలిపారు.
I want to thank the countries that helped me put this together: Qatar, Turkey, Saudi Arabia, Egypt, Jordan, and so many others. So many people fought so hard. This is a big day. We'll see how it all turns out. We have to get the final word down in concrete. Very importantly, I look forward to having the hostages come home to their parents and having some of the hostages, unfortunately, you know the condition they're in, come home likewise to their parents, because their parents wanted them just as much as though that young man or young woman were alive. So I just want to let you know that this is a very special day.
May be unprecedented in many ways. It is unprecedented.
కాగా ట్రంప్ నాయకత్వాన్ని, గాజాలో యుద్ధాన్ని ముగించడానికి నిజాయితీగా ఆయన చేస్తున్న ప్రయత్నాలను స్వాగతిస్తున్నట్లుగా United Arab Emirates, Saudi Arabia, Qatar, Egypt, Jordan, Turkey, Indonesia, Pakistan విదేశాంగ మంత్రులు ఒక సంయుక్త ప్రకటనలో పేర్కొన్నారు. పాలస్తీనా నిర్ణయంపై ఇజ్రాయెల్ ప్రధానమంత్రి నేతన్యాహు సైతం సంతృప్తి వ్యక్తం చేశారు. గాజాలో యుద్ధం ముగిసి శాంతి నెలకొనే ప్రయత్నాలు కొలిక్కి వస్తున్న నేపథ్యంలో పాలస్తీనా అధ్యక్షుడు మొహమ్మద్ అబ్బాస్ దేశ ప్రజలనుద్దేశించి ప్రకటన విడుదల చేశారు. దాడులను, ఆకలి చావులను ఎదుర్కొని తమ భూమిని, వనరులను, పవిత్ర స్థలాలను కాపాడుకునేందుకు పాలస్తీనియన్లు చేసిన ప్రాణత్యాగాలను ప్రశంసించారు. యుద్ధం ముగిసిన తర్వాత ఏడాదిలోగా అధ్యక్ష, పార్లమెంటరీ ఎన్నికలు పూర్తి చేసేందుకు కట్టుబడి ఉన్నామని ప్రకటించారు. ఈ దిశగా తాత్కాలికంగా కొత్త రాజ్యాంగాన్ని తయారు చేయాలని అధికారులను ఆదేశించామని పాలస్తీనా అధ్యక్షుడు మొహమ్మద్ అబ్బాస్ పేర్కొన్నారు. గాజాలో శాంతి ప్రయత్నాల్లో నిర్ణయాత్మక పురోగతి సాధించిన అమెరికా అధ్యక్షుడు ట్రంప్ నాయకత్వాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ స్వాగతించారు. బందీల విడుదలకు అంగీకారం కుదరడం శాంతి స్థాపనకు కీలక ముందడుగును మోదీ అభివర్ణించారు. శాశ్వత, న్యాయమైన శాంతి పునరుద్ధరణ ప్రయత్నాలకు భారత్ ఎప్పుడూ గట్టిగా మద్దతిస్తుందని మోదీ ఎక్స్ వేదికగా పేర్కొన్నారు. యుద్ధాన్ని ముగించేందుకు, బందీలను విడుదల చేసేందుకు హమాస్ అంగీకరించడం, ఇస్లామిక్ దేశాలతో సహా ఇజ్రాయెల్ సైతం తాజా పరిణామాలను స్వాగతించడంతో పశ్చిమాసియాలో శాంతి నెలకొంటుందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. Bureau report, Doordarshan news.